గ్రామానికి మండలాలకు సంబంధిత అధికారులు పంపించి ఎక్కడ అర్హత ఉన్న వాళ్ళకు మిస్ అయినా కూడా, అట్లాగే అర్హత లేని వాళ్ళకు ఇంతకుముందు చెప్పారు, నా దగ్గర ఒక లిస్ట్ ఉంది, మా దగ్గర జరిగింది. డబుల్ బెడ్ అంటే రెండంతస్తు మూడంతస్తు ఇల్లు ఉంది, అయినా కూడా వాళ్ళకి ఇల్లు ప్రపోజ్ చేసిండ్రు, అంటే పశువుల పాక కోసం. అట్లాగే ఒక ఇంట్లో ఇద్దరు ఉద్యోగులు ఉన్నారు, గవర్నమెంట్ ఉద్యోగులు, 2 లక్షల జీతం వస్తుంది, వాళ్ళకు కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వచ్చింది అయ్యవారిపల్లి గ్రామంలో. ఇటువంటి పొరపాట్లు చాలా జరిగినాయి, ఇవి జరగడానికి వీల్లేదు. 100% ఆ సంబంధిత గ్రామాధికారులు మండల అధికారులు బాధ్యులు చేస్తారు. ఒకరినే కాదు, ఒకవేళ గ్రామ అధికారి పొరపాటు చేస్తే ఆ గ్రామ అధికారి పైన ఉన్న పర్యవేక్షణ అధికారి కూడా బాధ్యులు చేస్తాం. ఆ పైన ఉన్న మండల అధికారిని కూడా దరఖాస్తు తర్వాత ఒక 10 నిమిషాలు ఆగాలి, దరఖాస్తు తర్వాత 10 నిమిషాలు అంటే వరుసగా ఇద్దరినో ముగ్గురునో జాయింట్గా రెస్పాన్సిబిలిటీ చేస్తాము. అవసరమైతే చర్యలు తీసుకుంటాం. ఏదో మొక్కుబడిగా చేసి ఏది చేసినా చెల్లుబాటు అని ఉంటే మాత్రం సరిపోదు. ప్రత్యేకంగా దీనిపైనే మీకు వచ్చిన మెసేజ్ లిస్టు కూడా ప్రత్యేకంగా వనపర్తి జిల్లా కలెక్టరేట్లో మీ ఆఫీస్లోనే సమీక్ష పెట్టి దానికి గడువు వారం రోజుల 10 రోజుల పాటు గడువు ఇచ్చి 100% ఇన్డెప్త్గా దాన్ని రివ్యూ చేయడం జరుగుతుంది. ఆ రోజున ఎవరు తప్పు చేసినా వాళ్ళని బాధ్యులు చేసే కార్యక్రమం చేస్తారు. ఎందుకంటే పేదవాళ్లకు నష్టం కానీ అన్యాయం కానీ జరగొద్దు కాబట్టి మీరు ఖచ్చితంగా దీనిపైన సీరియస్ తీసుకునే కార్యక్రమం చేయాలి. అందుకే మీకు నెంబర్ ఇచ్చింది. అట్లాగే దీన్ని వాట్సాప్లో పెట్టండి, గ్రామాల్లో ఉన్న వాళ్ళు వాట్సాప్లో నెంబర్ రిపీట్ చేసుకొని అందరికీ షేర్ చేయండి. వాట్సాప్ గ్రూప్లలో ఉంటాయి, అందరి గ్రూప్లు ఉంటాయి కాబట్టి ఆ గ్రూప్స్లో షేర్ చేసే కార్యక్రమం చేయండి. అదే అండి. రెండవది కలెక్టర్ గారు మళ్ళీ ఇంకో విషయం చెప్తున్నా, ఈ 4 స్కీమ్లకు సంబంధించి మీ దగ్గర ఏదైతే డేటా ఉందో దాన్ని కూడా వాట్సాప్లో మీ అధికారులకు, గౌరవ శాసనసభ్యులకు విధిగా దాన్ని మొత్తం కూడా సాఫ్ట్ కాపీ చేసి దాన్ని కూడా వాట్సాప్ చేస్తే అది గ్రామం మొత్తం కూడా సర్క్యులేట్ అవుతుంది. అంటే వాళ్ళకి పూర్తి సమాచారం ఉంటుంది. సపోజ్ ఇక్కడ మనం గ్రామ సభ పెట్టుకున్నాం, ఈ గ్రామ సభకు అందరు రాలేరు కూడా, అంటే 10% 20% 30% మిగతా రారు. సో రాని వాళ్ళు కూడా సమాచారం పోవాలంటే ఇలా వాట్సాప్లు అనేది విరివిగా ప్రతి ఇంట్లో ఉన్నాయి, ప్రతి మనిషి చేతిలో ఉన్నాయి కాబట్టి సమాచారం తప్పులున్న వాళ్ళు ఎత్తి చూపుతారు, మళ్ళీ సమాచారం పంపిస్తారు. సో కాబట్టి దాన్ని స్ట్రిక్ట్గా ఫాలో చేసే కార్యక్రమం చేయండి. రెండవది, ఇప్పుడు కొందరు మాట్లాడుతున్నప్పుడు కొందరు మీకు బాధ చెప్పిండ్రు, ఏది మాకు గ్యాస్ సిలిండరు సబ్సిడీ రావడం లేదని. దాని ఏంటంటే మొదటిసారి గ్యాస్ సిలిండర్ దరఖాస్తు వచ్చిన వాళ్ళవేమో వచ్చినాయి, తర్వాత పెన్ను కొందరు రాలేదన్నారు. వాటిపైన కూడా సమీక్ష చేసే కార్యక్రమం చేసి స్పెషల్ రివ్యూ పెట్టే కార్యక్రమం చేసి ఈ నెలాఖరుగా ఫస్ట్ వరకు మేము ప్రత్యేకంగా ఈ 4 స్కీముల పైన నియోజకవర్గాలుగా సమీక్ష చేసి ఏర్పాటు చేస్తాం భవిష్యత్తులో. కాబట్టి ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదు కాబట్టి ప్రతి స్కీమ్ ఎందుకంటే లక్ష్యం అనేది నీరు గారిపోవద్దు కాబట్టి అన్యాక్రాంతుడు కావద్దు. అట్లనే ఇలా లేఅవుట్ చేసిన వాటికి రైతు భరోసా ఇచ్చారు. అట్లాగే ఆల్రెడీ ల్యాండ్ అక్వైర్ అయింది కాలువల పేరు మీద రోడ్లకు కాలువల.